హలో అందరికీ, welcome back to AVS Kitchen Diaries. ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్న రెసిపీ కమ్మటి పొడి పొడిగా ఉండే రైస్తో aloo pulao రెసిపీని చూపించబోతున్నాను. ఈ పలావ్ని పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రైస్ విరగకుండా ముద్ద ముద్దగా ఉండకుండా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. అయితే ఈ రెసిపీని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పదండి చూద్దాం ఈ టేస్టీ రెసిపీని ఎలా చేశాను. aloo pulao చేయటానికి ముందు మనం మసాలా వాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం మనం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి
1.5 గ్లాసుల నీళ్లు పోసుకుందాం.
ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి గ్లాసున్నర నీళ్లు పర్ఫెక్ట్గా సరిపోతాయి. తర్వాత ఈ నీళ్ళల్లోకి షాజీరా, జీలకర్ర, 2 పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, ఒక చిన్న సైజ్ దాల్చిన చెక్క, ఒక ఇలాచి, ఒక టీ స్పూన్ మిరియాలు, 4 లవంగాలు వేసుకోండి. అలాగే ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసి గ్యాస్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ 10 నిమిషాల వరకు మరిగించాలి. మనం వేసుకున్న మసాలాలోని ఫ్లేవర్స్ అన్నీ ఈ నీళ్ళల్లోకి వచ్చే వరకు బాగా మరిగించి ఈ నీళ్లను వడపోసి రెడీగా పెట్టుకుందాం. ఈ మసాలా నీళ్లతోనే ఈ పలావ్కి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆయిల్లో వేసి ఫ్రైడ్ ఆనియన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఆనియన్ ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక వీటిని కూడా తీసుకొని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి వేరే ఒక ప్యాన్ని స్టవ్ పై పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసి ఆయిల్ కాస్త వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ షాజీరా, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 biryani ఆకులు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేగాక ఒక పావు కేజీ ఆలూని తొక్క తీసి ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకుందాం. ఆలు వేసిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక గంట నీళ్ళల్లో నానబెట్టుకున్న 2 టేబుల్ స్పూన్ల బఠానీలను కూడా వేసుకుందాం. బఠానీ వేసుకొని ఒకసారి బాగా కలిపి ఈ బఠానీ కూడా నూనెలో కొద్దిగా ఫ్రై అయ్యే వరకు బాగా ఒకసారి కలుపుకోవాలి. బఠానీ కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటాలు వేసి ఒకసారి బాగా కలిపి కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కొద్దిగా చూసి వేసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా నీళ్ళల్లో కూడా కొద్దిగా ఉప్పు వేసాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకోండి. తర్వాత ఇందులోకి కొద్దిగా పుదీనా, 2 పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇవి అన్నీ కూడా కొద్దిగా వేగిన తర్వాత మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్ని కూడా సగం వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్ వేసి కొద్దిగా ఈ ఆలు టమాటాకి పట్టే విధంగా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇవి ఆల్రెడీ ఫ్రై చేసి ఉన్నాం కాబట్టి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు.
ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మసాలా నీళ్లను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్లను పోసుకుందాం. ఈ మసాలా నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఈ నీళ్లు బాగా మరిగే వరకు ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరిగిన తర్వాత మనం ముందుగా అరగంట ముందు కడిగి నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకోవాలి. ఈ రైస్ని అరగంట ఖచ్చితంగా నానబెట్టిన తర్వాతే ఇందులో వేసుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల రైస్ పొడి పొడిగా వస్తుంది, లేదంటే ముద్ద ముద్దగా అవుతుంది. ఈ రైస్ కూడా వేసిన తర్వాత బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేటప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే ఉడికించుకోవాలి. ఈ రైస్ సగం ఉడికిన తర్వాత మూత తీసి ఇందులోకి అరచెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల రైస్ చాలా బాగా వస్తుంది. నిమ్మరసం వేసుకున్న తర్వాత అందులోకి పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇలా గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోవాలి. ఇలా కలిపేటప్పుడు చాలా నిదానంగా కలుపుకోవాలి, లేదంటే రైస్ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టి మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ రైస్ 80% ఉడికిన తర్వాత అందులో నీళ్ళన్నీ ఎగిరిపోయి ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ పైన వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ పరుచుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ కొత్తిమీర వేసుకున్న తర్వాత దానిపై ఒక టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇలా కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, నెయ్యి వేసుకోవడం వల్ల ఈ పలావ్కి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత మరో 5 నిమిషాలు మూత పెట్టి ఈ పలావ్ని గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి 5 నిమిషాల పాటు దమ్ అవనివ్వాలి. ఇలా దమ్ అయిన తర్వాత మూత తీసి చూస్తే రైస్ ఇలా పొడి పొడిగా ఎంతో టేస్టీగా ఉండే aloo pulao రెడీ అయిపోతుంది. ఇలా సింపుల్గా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఎంతో రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మరో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్. Thanks for watching.